మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం.
నమస్కారం తల్లి.
అన్నదానం మహాదానం మనం వింటూనే ఉంటాము. కొన్ని ఆలయాల్లో మాత్రమే అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఎందుకని గురుగారు?
అన్నం పరబ్రహ్మ స్వరూపం. వాస్తవికంగా చెప్పాలనంటే భగవంతుడు చెబుతుంటాడు, నేను నీకు దర్శనం ఇవ్వలేనయ్యా, నువ్వు ఎన్ని రకాలుగా తపశ్శక్తి చేసినా నువ్వు ఎత్తినటువంటి మానవ జన్మ, నీవా నన్ను చూడలేవు, అందుకని నీకు నేను తల్లిదండ్రులు సృష్టించాను. కాబట్టి తల్లిదండ్రుల్లో నిన్ను నువ్వు చూసుకోగలుగుతావు, భగవంతునైనటువంటి నన్ను నువ్వు చూసుకోగలుగుతావు అంటాడు. అంతేనా నాయన అంటే నిన్ను కూడా భగవత్ స్వరూపంగా నిన్ను మార్చగలిగేటువంటి తత్వం ఉన్నది. అంటే నువ్వు ఇంకొక బిడ్డకు జన్మనిచ్చేటువంటి అవకాశం నీకు ఇస్తున్నానని చెప్పి భగవంతుడు మనకు చాలా అద్భుతంగా చెప్తాడు.
జన్మనిచ్చు.
ఇది భగవంతుని యొక్క అద్భుతమైనటువంటి లీలల్లో మనల్ని బ్రతికించడం కోసం భగవంతుని పరమాత్మ స్వరూపంలో మనకు దర్శనమిస్తాడు. మీరు గమనించండి, మనిషి చనిపోతే మళ్ళీ పుట్టడు, కానీ ప్రకృతి అలా కాదు.
అవును.
ఏదైనా ఒక మొక్కను తీసుకెళ్ళి ఇంకొక చోట పాతితే మళ్ళీ వచ్చేస్తుంది. ఆ కొమ్మ తీసుకెళ్ళి ఇంకొక కొమ్మతో జతకట్టి పాతితే మళ్ళీ వచ్చేస్తుంటుంది. కొన్ని విత్తనాలు వేస్తే ఎదిగిన తర్వాత ఆ కొమ్మను తీసుకెళ్ళి మళ్ళీ ఇంకొక చోట వేస్తే మళ్ళీ ప్రాణం వస్తుంది. ఉదాహరణకు ఒక చెట్టును మనం నరికేసినా కొన్ని నెలల తర్వాత మళ్ళీ చిగురిస్తుంటుంది. అంటే అడగండి.
గురుగారు, ఇక్కడ ఒక సందేహం వచ్చింది. మనిషి చనిపోతే మరో జన్మ ఉండదు అన్నారు.
అవును, ఆఖరి జన్మ ఇది.
7 జన్మలు ఉంటాయని అంటూ ఉంటారు. ఇది మంది ఇప్పుడు ఆఖరి జన్మ.
ఇది ఆఖరి జన్మ, మానవ జన్మే ఆఖరి జన్మ.
ఓకే. <laughs> ఇంకా ఏమైనా ఉన్నాయాలి.
మనం అనుకుంటుంటాం ఇంకా 7-7 జన్మలు ఉన్నాయి. 84 లక్షల జాతుల జీవరాశుల్లో ఆఖరి జన్మ మానవ జన్మ. అంటే లేదు, అన్ని జన్మల్లోనూ మనం ఎత్తాం.
ఇంకేం లేదు.
వీటికి సారాంశం చాలా గొప్పగా ఉంటుంది. ఆఖరి జన్మ ఇది ఎందుకు వచ్చాం కూడా తెలుసుకోవాలి. అది తెలుసుకోలేనప్పుడు మన పరమాత్మ దొరకదు.
పరమార్థం.
అది అందుకని అన్ని దానాల్లో కన్నా మిన్న అన్నదానం అని అంటారు. కానీ ఎందుకని భగవంతుడు చెప్తుంటాడు, పరమాత్మ అంటే కంటికి కనపడకుండా ఇతరులలో నేను బ్రతుకున్నానని చెప్పగలిగేటువంటి ఆత్మ ఏదైనా ఉన్నదంటే అది పరమాత్మ. మనం అనుకుంటూ ఉంటాం పరమాత్మ అంటే ఎక్కడున్నారండి ఏంటని. అరే నువ్వు బ్రతకటానికి ఉపయోగపడటానికి ఉపయోగపడే ప్రతి పదార్థంలోనూ కూడా పరమాత్ముడే ఉన్నాడు. అందుకని పర ఆత్మ, ఇతరులలో ఉండగలిగి నిన్ను బ్రతికించగలిగేటువంటి ఆత్మను పరమాత్మ అని అంటారు. అంటే నేను కనపడను కానీ నిన్ను బ్రతికిస్తుంటాను. అంటే నిత్యము మనం బ్రతకడానికి కావలసినటువంటి ఆహార పదార్థాలు ఎవరిస్తున్నారు, ఎలా వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి? పంచభూతాల నుంచే వస్తాయి, ప్రకృతి ధర్మం నుంచే వస్తున్నాయి.
అవును.
వీటి పండించుకునేది మానవుడే. వాటికి సహకారం చేసేట నీరు కానీ, గాలి కానీ, అగ్ని కానీ, భూమి కానీ అన్ని పంచభూతాలే. అవన్నీ కూడా భగవంతుని యొక్క అనుగ్రహం. అంటే మానవుడిగా పుట్టిన, మనిషిగా పుట్టినటువంటి ఈ 84 లక్షల జీవరాశులు అన్నింటికీ కూడా ఆహారాన్ని అందిస్తూ పరమాత్ముడు పరోక్షంగా మనం బ్రతుకున్నాడని తెలియజేస్తున్నాడు. ఇది కూడా మనం గ్రహించాం. అందుకని మీరు గమనించండి, ఇప్పటికీ కూడా అన్నాన్ని ఎప్పుడు మనం కాళ్ళతో తన్నం, రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తాం.
దండం పెట్టు.
అందుకని పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నప్పుడు అక్కడ సిద్ధం చేసినటువంటి ప్రసాదం చాలా అద్భుతమైనటువంటి రుచిస్తుంటుంది.
రుచి వస్తుంది.
ఎందుకని? దేవీ దేవతల యొక్క అనుగ్రహంతో కాదు, అక్కడ మనసు పూర్తిగా మనస్సంకల్పంతో భక్తి అనేటువంటి ప్రేమతోటి భగవంతుడికి సమర్పించేట మహానివేదన కాబట్టి ఆ ప్రేమకు వర్ణించలేము కాబట్టి అంత రుచిస్తుంటుంది. అందుకని చాలా దేవాలయాల్లో తల్లి అన్నదానాలు జరగాలి.
ఇప్పటికీ కూడా మన భారతదేశం చాలా దేవాలయాల చోట్ల అన్నదానం చాలా దేవాలయాల్లో జరగదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ దేవాలయాల్లో అయితే అన్నదానం జరుగుతుందో ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది. ఆ దేవాలయం ఎప్పుడు సిరి సంపదలతో ఉంటుంది. ఆ గ్రామం ఎప్పుడూ వైభవపేతంగా ఉంటుంది. ఇప్పటికీ మీకు ఒక చిన్న ఉదాహరణ చెబుతాను. చాలా గ్రామాల్లో చూడండి, సంవత్సరానికి జరిగేటువంటి ఉత్సవాలు, దేవీ నవరాత్రులు, గణపతి నవరాత్రులు, ఈ 9 రోజులు అయిపోయిన తర్వాత ఆఖరి రోజు అన్నదానం అని అంటారు.
అవును గురు.
అన్నదానం కాదు, అన్న సంతర్పణ.
సంతర్పణ.
అన్నాన్ని ఎప్పుడు దానం చేయకూడదు. అందుకని అన్నదానం అని అనకూడదు, అన్న సంతర్పణ అని అనాలి. అంటే నలుగురు కలిసి ఒక భక్తిగా కూర్చుని తినేటువంటి విధానాన్ని సంతర్పణ అని అంటారు. కాబట్టి దీంట్లో అన్నదానానికి కావాల్సినటువంటి అన్ని రకాల పదార్థాలను కూడా భక్తులు వారి ప్రేమతో సమర్పిస్తారు దేవాలయాలకు. అలా వచ్చినటువంటి ప్రసాదాన్ని భగవంతుడికి సమర్పించి తిరిగి వచ్చినటువంటి భక్తులకి ఇస్తాడు. అక్కడ చెప్తుంటాడు భగవంతుడు, నాయనా నువ్వు అంత ప్రేమతో సిద్ధం చేసావు కదరా, ఇదంతా నేను స్వీకరించానని అనుకో, మరి నువ్వేం తీసుకుంటావు, మరి నీ ప్రేమ ఎంత గొప్పగా ఉంటుందో ఒకసారి నువ్వు తిరిగి రుచించరా అని అంటాడు భగవంతుడు. అందుకని అంత ప్రేమతో సిద్ధం చేసిన ప్రసాదం తిరిగి మళ్ళీ మనకే ఇస్తారు. అందుకని ఇప్పటికీ కూడా చాలా దేవాలయాల్లో చూడండి, అన్నదానం జరిగే చోట క్యూ లైన్లో విపరీతంగా ఉంటారు చాలా దేవాలయాల్లో. అంటే అన్నం అలా రుచిస్తుందని అంటే అంత ప్రేమతో చేసేటువంటి నైవేద్యాన్ని మీరు నాకు సమర్పించినప్పుడు ఆ ప్రేమ నేను ఒక్కనే కాదురా పొందేది, నీలో ఉన్నటువంటి నేను కూడా రుచి చూడాలి కదా, అందుకని నువ్వు ఒక్కసారి స్వీకరించరా ప్రేమతో అని అంటాడు. అంటే అప్పుడు భగవంతుడు ఎక్కడున్నట్టు?
మనలోనే.
మనలోనే. అంటే నీలో భగవంతుడు ఉన్నప్పుడు మనం మూర్ఖంగా ఎలా బ్రతకగలుగుతున్నాం?
బ్రతకగలం.
అందుకని అన్నం పరబ్రహ్మ స్వరూపంగా చాలా దేవాలయాలలో ఇప్పటికీ కూడా గ్రామాలలో కోట్లు పెట్టి దేవాలయాలు కడతారు.
అవును.
దీపం పెడతానికి అయ్యవారు దొరకడు, నైవేద్యాలు పెట్టడానికి పరిస్థితులు ఇబ్బందికరంగా ఉంటాయి. అంటే ఊళ్ళో వాళ్ళందరూ కూడా కలిసి దేవాలయ నిర్మాణం చేయడానికి కోట్లు వేసుకున్నారు. 10,000 రూపాయలు 20,000 రూపాయలు ఇచ్చి అయ్యవారిని పెడతానికి డబ్బులు ఉండవు, నైవేద్యాలు పెడతానికి డబ్బులు ఉండవు.
డబ్బులు
సంవత్సరానికి ఒక్కసారి వచ్చేటువంటి రోజు మాత్రం అందరం కలిసి కూర్చుని భోజనాలు చేసి వెళ్ళిపోతాం. ఇది ఎక్కడ ధర్మం అండి? అందుకని దేవాలయం బాగుండాలంటే నిత్యాన్నదానం జరగాలి. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈ దేవాలయం బాగుంది అని అంటే అక్కడ నిత్యాన్నదానం జరుగుతుంది అని అర్థం. ఈ గ్రామం బాగుంది, ఈ గ్రామంలో దేవాలయంలో ఎక్కడో నిత్యాన్నదానం జరుగుతుంది అని అర్థం. ఈ రాష్ట్రం బాగుంది, ఈ రాష్ట్రంలో చాలా దేవాలయాల్లో నిత్యాన్నదానం జరుగుతుంది. ఇప్పుడు ఆ బాగుందనేటువంటి పుణ్యాన్ని మనం ఎలాగిస్తాం అంటే ఒక్కసారి పుణ్యక్షేత్రంలో భోజనం చేస్తే చాలు తల్లి, నీ ఊరే సుభిక్షంగా ఉంటుంది. అందుకని నేను ఎక్కడో కుగ్రామం నుంచి బయలుదేరి ఎక్కడో పుణ్యక్షేత్రానికి వెళ్ళాను, నా కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి అక్కడ భోజనం చేసి మళ్ళా మన గ్రామానికి వచ్చాం. అక్కడ తీసుకున్నటువంటి ప్రసాదం, మనం తింటుండగా వదిలినటువంటి తేలికపాటి శ్వాస, అది పండించినటువంటి రైతు యోగంగా ఉండాలని చెందుతుంటుంది. అందుకని మనిషి ఎప్పుడు కూడా బరువైన శ్వాస వదలకూడదు, తేలికపాటి శ్వాస వస్తుంది. అందుకని దేవాలయాలు పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు మనసు చాలా తేలికగా ఉందండి అంటూ ఉంటాం. మరి ఎందుకు తేలికగా ఉంటుంది అని అంటే మన మనసులో ఉన్నటువంటి బాధలన్నీ కూడా మనం అక్కడ వదిలేస్తాం.
భగవంతుడి మీద భారం వేస్తాం కాబట్టి మనం వదిలేటువంటి శ్వాస తేలికపాటు అవుతుంది. అందుకని భగవంతుడు చెబుతుంటాడు, ఇదా నువ్వు పండించలేదు, ఇదా నువ్వు సిద్ధం చేయలేదు, దీంట్లోని పాత్ర లేదు, మరి ఈ ప్రసాదాన్ని నువ్వు తీసుకుని ఏం పుణ్యం ఒడిగడతావు ఇక్కడ అని అడుగుతాడు భగవంతుడు. లేదు లేదు అని చెప్పి మన కళ్ళకు అద్దుకుని అక్కడ కూర్చుని ఆ ప్రసాదాన్ని తీసుకున్నప్పుడు అది పండించినటువంటి రైతు బాగుంటాడు. అది తిన్న తర్వాత మనం మన ఊరు వెళ్తాం కాబట్టి ఏ ఊర్లో అయితే మనం అడుగు పెట్టామో ఆ ఊరంతా ఆ శ్వాస ద్వారా వాళ్ళందరూ బాగుంటారు. అందుకని ప్రసాదాల్లో చాలా అర్థాలు ఉన్నాయి తల్లి. అందుకని ఇప్పటికీ చెబుతుంటాం, ఏదైనా మీరు దేవాలయానికి వెళ్తే అక్కడ అన్నదానం స్వీకరించినా, అక్కడ ప్రసాదాలు ఇచ్చినా ఇంటికి తేకండి, అక్కడ కూర్చునే తినండి.
తిన్నాను.
అది పండించినటువంటి వాళ్ళకి మీరు పరోక్షంగా చేసేటువంటి పుణ్యఫలం. కాబట్టి దేవాలయంలో నువ్వు ఇచ్చేటువంటి పరోక్షంగా ఇంకో కష్టంలో ఉన్నటువంటి వాడికి నువ్వు చేయగలిగేటువంటి చేయూత. ఎక్కడో ఊర్లో పండింది బియ్యం ఇక్కడ దాకా వచ్చింది ప్రసాదంగా, మరి అతను ఎన్ని కష్టాలు ఉన్నాడో మీకు ఎలా తెలుస్తుంది?
ఇక్కడ వరకొచ్చింది.
మరి తీసుకున్న ప్రసాదాన్ని దుర్వినియోగం చేస్తే, తిన్నటువంటి ప్రసాదానికి పేర్లు పెడితే అది పండించిన వాడు ఎంత బాధపడతాడు? అందుకని భగవంతుడు చెప్తాడు, నీలో ఉన్నటువంటి ప్రేమే ఈ ప్రసాదం, అదే పరమాత్మ స్వరూపం, ఇందులో నేనున్నాను, నువ్వు స్వీకరించు, నువ్వు వదిలే తేలికపాటి శ్వాస వాడికి చెందుతుంది, వాడు బాగుంటాడు అని చెప్పి మనం ఇతరులను బ్రతికించగలిగేటువంటి పరోపకారం అన్నదానం.
ప్రసాదం. అన్నదానం.
అందుకని దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే అన్నదానం ఎప్పుడు మిస్ అవ్వకూడదు. దేవాలయాల్లో తీసుకున్నటువంటి ప్రసాదం కాసేపు తదేకంగా కూర్చుని ప్రశాంతంగా కూర్చుని ప్రసాదాన్ని స్వీకరించి ఇది పండించిన వాళ్ళు బాగుండాలి అని మనం స్వీకరించాలి.
అబ్బా!
అప్పుడు మనము బాగుంటాం, వాళ్ళు బాగుంటారు. మన ప్రయాణంలో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ప్రశాంతంగా ఇంటికి చేరుకుంటాం. చక్కగా పునర్జన్మ ప్రాప్తిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు అనేటువంటి వరాలకు మనం అర్హత సాధించిన వాళ్ళు అవుతాం. ఇది అన్నదానానికి ఉన్నటువంటి అత్యంత ప్రాముఖ్యత.
అసలు ఇంత ప్రాముఖ్యత ఉందని ఇప్పటి వరకు మాకు కూడా తెలియదు గురువుగారు. మంచి విషయాలు చెప్పారు. నమస్కారం.
శుభం తల్లి.